Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో గణేష్ నవరాత్రులు ఘనంగా కొనసాగిస్తున్నట్లు మాజీ ఎంపీటీసీ ఆకుల హరీష్ తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు చెప్పారు. అనంతరం దాతల సహకారంతో భక్తులకు అన్నదాన కార్యక్రమం చేసినట్లు చెప్పారు. రాబోయే రోజుల్లో మరింత ఘనంగా ఈ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తామన్నారు. అన్నదానానికి సహకరించిన భక్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ సిద్ధి వినాయక నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు అయినటువంటి ఆరవ రోజు పూజలు ఘనంగా నిర్వహించి అన్నదాన ప్రసాదన వితరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి గుర్రాలగొంది గ్రామంలోని ప్రజలంతా కూడా, భక్తులంతా కూడా అధిక సంఖ్యలో వచ్చేసి ఇట్టి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మంచి భక్తి శ్రద్ధలతో ఈ సిద్ధి వినాయక అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. దీనికి భక్తుల నుండి కూడా అనూహ్య స్పందన వస్తుంది. ఇదే విధంగా తరతరాలుగా కంటిన్యూ చేస్తామని చెప్పి పేరు పేరున ఇట్టి కార్యక్రమానికి సహకరించిన దాతలు మా గూడెపు బబుల్ గారికి మరియు మిగతా దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.